మహానుభావుడైన నెమలి మీద ఎందుకు కూర్చుంటారంటే నెమలి పురి విప్పుతుంది. నెమలి మిగిలిన పక్షులన్నింటికీ ఓ గుణం ఉంటుంది, తోక ఒకటే ఉంటుంది దానికి. అది ఎప్పుడో విప్పుతూ ఉండడం, అందులో రంగులు రావడం. అయినా కాకి అంటే దిక్కుమాల కాకి ఎప్పుడో ఓలాగే ఉంటుంది. అంతేని కాకి పురి విప్పిందండి అని ఎవరనరు. నెమలి ఒకటే పురి విప్పుతుంది, పురి విప్పుతుంది, నాట్యం చేస్తుంది. అదో విచిత్రం. మళ్ళీ ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి మీద కూర్చుంటారంటే అర్థం ఏమిటో తెలుసా అంటే కాలం ఎప్పుడూ ఒకలాగే కనపడుతుంది. ఏమంటే కాలం గ్రీష్మ ఋతువులో కాలం అంటే కొత్తగా ఉంటుందా అండి? వాచీలు ఏమైనా ఇటు నుంచి ఇటు తిరుగుతాయా అంటే అలా ఏం తిరగవు, ఎప్పుడో ఒకలాగే తిరుగుతాయి గడియారాలు. కానీ మరి ఎక్కడ తేజ తేడా వస్తుంది? అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కర్ణులు శుక్లంబు శలిలంబు జఠరంబు చలదులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానస అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయము ఆస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయంజ్యోతి అయి ఒప్పు ఆజ్యమగుచు అంటారు. నెమలి మీద కూర్చోవడం అంటే నెమలి పురివిప్పుతుంది. పురివిప్పితే రంగులు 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 కనపడతాయి. అలాగే కాలము కూడా ఆరు ఋతువులు కింద నడుస్తుంటుంది. ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క కొత్తదనం కనపడుతుంది. ఒక ఋతువులో చెట్లు ఆకులన్నీ రాల్చేస్తాయి, ఒక ఋతువులో చెట్లన్నీ చిగర్చేస్తాయి, ఒక ఋతువులో మంచు పడుతుంటుంది, ఒక ఋతువులో అపారమైన చెమట పట్టేస్తుంటుంది, ఒక ఋతువులో వర్షం పడుతూ ఉంటుంది, ఒక ఋతువులో ఎండిపోతుంది. ఇన్ని రంగులు ఇన్ని మార్పులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక కాలంలోంచే ఉంటాయి. ఒక నెమలిలోనే ఆ పురి విప్పేటప్పటికి ఇన్ని రంగులు కనపడతాయి. అంటే కాలమనేటటువంటి నెమలి ఆయన స్వాధీనంలో ఉంటుంది. మనమందరం కాలగతులం అయిపోతాం. అంటే కాలములో పుట్టి కాలములో పడిపోతాం. ఎప్పుడు పుట్టాడండి కోటేశ్వరరావు? పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. ఒకనాడు ఈ శరీరం పడిపోతుంది. పడిపోయిన తర్వాత వీడిలో ఫోటో ఎక్కుతుంది గోడ మీదకి. అప్పుడు మా అబ్బాయి దాని పక్కన ఇంకొకటి రాసి డేట్ వేస్తాడు. అలా. కానీ ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి? కాలంలో వచ్చాయి, కాలంలో వెళ్ళిపోతున్నాయి. అది కాలములో వచ్చి కాలంలో వెళ్ళిపోయేది కాదు, అది ఎప్పుడూ ఉండే తత్వం. అందుకని పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు. పార్వతీ పరమేశ్వరులు ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయిన వారు కాదు. మరి సుబ్రహ్మణ్యుడు ఎప్పుడో వచ్చాడు కదండి. అంటే రహస్యం ఎక్కడుంది? మెరుపు ఎక్కడుంది? మబ్బులోనే ఉంది. మబ్బులో లేని మెరుపు ఎక్కడి నుంచి వచ్చింది? కానీ రెండు మబ్బులు దగ్గరికి రావాలి. సౌదామిని అంటారు. నీలి ఆకాశం మీద రెండు నల్లటి మబ్బులు వచ్చి తగిలికున్నాయి అనుకోండి ఒకదాన్నొకటి, మధ్యలో పెద్ద మెరుపు వస్తుంది. ఈ మెరుపు శక్తి, దీని జ్ఞాన ప్రకాశంలో మీకు అన్ని వస్తువులు కనపడతాయి. అలా పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమంలో జ్ఞానశక్తి ఆవిర్భవించింది. అది సుబ్రహ్మణ్యుడు. ఆయన చేతిలో శక్తి ఉంది. ఏమిటా శక్తి? శూలాయుధం. అదే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఆయన పాదములు పట్టుకున్న వాడికి అన్ని శక్తులు వచ్చేస్తాయి. అందుకని సుబ్రహ్మణ్య ఆరాధన గొప్ప ఆరాధన. అందుకని ఆయన చేతిలో శూలం పట్టుకుంటారు. మరి నెమలి కాళ్ళ కింద పామేమిటి? పాము అంటే రెండు అర్థాలుంటాయి. ఒక పాము ఊర్ధ్వముఖంగా ఉంటుంది, ఇది పైకెక్కుతూ ఉంటుంది. ఇలా ఉంటాయి పాములు. కొన్ని పాములు కిందకుంటాయి. కిందకున్న పాము అధోముఖంగా వీర్యం పోవడం. మృషాకృత్వాగోత్రస్ఖలనమధవైలక్షితమితం లలాటే భర్తారం చరణకమలే తడయతితే చిరాదంత శల్యద్దహన కృతమున్మూలితవత తులా కోటిక్వాణై కిలికిలితమీశానరిపుణ అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు. యోగరహస్యం చెప్తూ కేవలం సంసారమునందు వీర్యభ్రష్టుడైనటువంటి వాడు రేతపతనాన్ని పొందుతుంటాడు, తేజస్సు పోగొట్టుకుంటాడు. ఊర్ధ్వరేతస్కుడైనటువంటి వాడు బ్రహ్మాన్ని పొందుతుంటాడు. అందుకని నెమలి కాళ్ల కింద పడిపోయినటువంటి పాము బ్రహ్మజ్ఞానమునకు కింద పడిపోయినటువంటి సంసారం. వాడు సంసారమునందు మగ్నుడు కాడు. మరి వల్లి దేవసేన వీళ్ళిద్దరెవరు? భార్యల కింద చెప్తారు. కానీ వల్లి అంటే కుండలిని శక్తి. మూడున్నర చుట్ల చుట్టు చుట్టుకుని మనందరికీ మూలాధారం దగ్గర కుండలిని శక్తి పడుకుంటుంది. పడుకుని ఆ తోక తల కలిపేసి పడుకుని ఉంటుంది. దాన్ని ఎవ్వరూ లేపరు, లేపకూడదు కూడా, గురువుల అనుగ్రహం లేకుండా. దాన్ని లేపితే ఆ పాము పైకెక్కుతుంది. అది ఆశాంతం అంటారు. ఆశాంతం అంటే ఆధార చక్రం దగ్గర నుంచి సహస్రార చక్రం వరకు వెడుతుంది. అదే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు, మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృదయమపి అని ఆ ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం దాటుతూ షట్చక్రాల్ని భేదనం చేసుకుంటూ సహస్రారంలోకి వెళ్ళిపోతుంది. అలా సహస్రారంలోకి వెళ్ళిపోయేటటువంటి తేజస్సు సంసారమునందు అధోముఖమైనటువంటి రేతస్సు కన్నా భిన్నం. అందుకని నెమలికాళ్ల కింద పడిపోయినటువంటి పాము ఊర్ధ్వరేతస్కుడై బ్రహ్మజ్ఞానమును పొంది బ్రహ్మముగా నిలబడినటువంటి షణ్ముఖుణ్ణి చూపిస్తుంది. రెండవది దేవసేన. దేవసేన అంటే సాక్షాత్తుగా దేవతల యొక్క సైన్యమునకంతటికీ కూడా ఆయన ఆధ్యక్షమును వహించారు. వహించి దేవతలకి విజయాన్ని తీసుకొచ్చారు. లోపల ఆంతరంగా చూస్తే ఇక్కడే రాక్షస గుణాలుంటాయి, ఇక్కడే దేవతా గుణాలుంటాయి. రెండింటికి పోరాటం జరుగుతూ ఉంటుంది. జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి దేవతా గుణాలు పెరుగుతాయి, ఒక్కొక్కసారి రాక్షస గుణాలు గెలుస్తాయి. ఇది పైకి వినపడదండి, ఇవన్నీ ఇక్కడ జరిగిపోతూ ఉంటాయి. ఏదో వంద రూపాయలు రాకూడని రీతిలో వస్తుంది. ఎందుకురా అనవసరం మనకి, మనకి ఏం లోటు, పరమేశ్వరుడు ఏమి ఇవ్వలేదు, పుచ్చుకోకు పుచ్చుకోకుంటుంది దేవతాగుణం. ఏమిటో నువ్వు పుచ్చుకోకపోతే మాత్రం అది ఉండిపోతుందా? పుచ్చుకునే వాళ్ళు ఎవరో పుచ్చేసుకుంటారు. సిరిదా వచ్చిన మోకాలు అడ్డుతావా, ఎంత మూర్ఖత్వం, పుచ్చుకో పుచ్చుకో అంటుంది రాక్షస గుణం. పుచ్చుకుంటాడు, ఏమయ్యాడు? రాక్షస గుణానికి లొంగాడు. అయ్యయ్యో పుచ్చుకున్నానే అని దాన్ని సత్కార్యానికి వినియోగిస్తాడు. ఇప్పుడు ఏమైంది? దేవతాగుణం నెగ్గింది. అందుకని అమ్మవారికి ఏం బలి ఇవ్వాలి? ఓ పిల్లిని బలిచ్చేయి, ఓ గొర్రెని బలిచ్చేయి, ఓ దున్నపోతుని బలిచ్చేయి అంటారు. ఇవన్నీ బలిచ్చేయి అంటే నిజంగా వాటిని తీసుకొచ్చి చంపేసేయమనే అది కాదు. గొర్రె అంటే మూర్ఖత్వం, పిల్లి అంటే దొంగతనం, మేకంటే పిరికితనం, దున్నపోతంటే మోహం. ఈ నాలుగింటిని తీసుకెళ్లి విడిచిపెట్టేసేయి. ఇవి ఎక్కడి నుంచి విడిచిపెడతారు? మీరు విడిచిపెట్టలేరు. లోపల దేవతా గుణముల యొక్క శక్తి పెరిగితే రాక్షస గుణములు ఓడిపోతాయి. దేవతా గుణములు పెరిగి పోరాటం చేయాలంటే నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎవరు? సుబ్రహ్మణ్యుడు.
ఆయన పాదములు పట్టుకుంటే లోపల సాత్వికమైనటువంటి గుణములు పెరుగుతాయి, రాక్షసీ గుణములు తరిగిపోతాయి. అదే బ్రాహ్మణ్య శక్తే పరమశివుని యొక్క స్వరూపంగా చెప్తారు. సూర్యుడు, గాయత్రి, అగ్నిహోత్రం. ఆయన పావకి, అగ్నిపుత్రుడు. అందుకని అపారమైనటువంటి తేజస్సు వచ్చింది. తాను చెప్పినటువంటి మాట సత్యం అవుతుంది. అదే చేతిలో పట్టుకున్నటువంటి శూలమనబడేటటువంటి శక్తి. అందుకే ఆ సుబ్రహ్మణ్యారాధన ఎక్కడ చేస్తారో అక్కడక్కడ జరిగేటటువంటి మహోపకారం ఏమిటంటే వంశం నిలబడుతుంది. కారణం ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సహస్రనామావళిలో మాత్రం ఒక గొప్ప నామం ఉంది, వంశకరాయ నమః అని పేరు ఆయనకి. వంశము నిలబడాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలి. ఆశ్చర్యం ఏమిటంటే ఎవరికైనా సంతానం కలగకపోతే చెప్పేటటువంటి సాధారణమైనటువంటి దోషం కూడా సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి దోషాన్ని చెప్తారు. సరే, ఆయన మళ్ళీ పాముగా నేల మీద కొన్నాళ్ళు తిరిగారన్నారు. దాన్ని ఎందుకు తిరిగారంటే మళ్ళీ వామన పురాణంలో దానికి ఒక రహస్యం చెప్పారు. ఏదో ఒకసారి బ్రహ్మగారిని అధిక్షేపించారు, అందుకని కొన్నాళ్ళు బాధపడ్డానికి పాముగా భూమి మీద ఉన్నారని. ఇప్పటికీ కూడా దేవతా సర్పాలని కొన్ని కొన్ని సర్పాలు ఇప్పటికీ సుబ్రహ్మణ్య స్వరూపంగా ఆరాధన అందుకుంటున్నటువంటి క్షేత్రాలు ఉన్నాయి. ఎక్కడో కాదండి, మన కాకినాడకి కూతవేటు దూరంలో ఉంది అటువంటి క్షేత్రం. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, పాముల మల్లవరం అని చెప్పి చేబ్రోలుకి కుడిపక్కకి విడితే ఉంది. అక్కడ ఇప్పటికీ మా పూజా మందిరంలో ఉంది. నేను అది శరీరంతో ఉండగా దర్శనం చేసే అదృష్టాన్ని పొందలేదు. కానీ ఇంతలావు త్రాచుపాము, ఇంత పెద్ద పడగ విప్పి ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. శివలింగాన్ని చుట్టుకుని ఉండేది. ఆ శివలింగాన్ని విడిచి ఎదురుగుండా ఉన్న సరోవరంలోకి వెళ్ళి స్నానం చేసేది. మళ్ళీ వచ్చి శివలింగాన్ని చుట్టుకు పడుకునేది. పడుకుంటే అభిషేకం చేసిన పాలు కొంచెం తాగుతూ ఉండేది. ఎవరైనా సంగీత విద్వాంసులు కానీ ఉపన్యాసకులు కానీ వచ్చి ఉపన్యాసం చెప్పినా పాట పాడినా దానికి సంతోషం కలిగితే శివలింగాన్ని విడిచిపెట్టి వచ్చి వాళ్ళ యొక్క మెడలో పూలమాల కింద పడేది తనకి తానే. మళ్ళీ విప్పుకుని వెళ్ళి శివలింగానికి చుట్టుకునేది. పిల్లలు పుట్టని వాళ్ళు ఇంకా సంతానం కలగరేమో అని పెళ్ళై పదిహేనేసి సంవత్సరాలు దాటిపోయి బెంగ పెట్టుకున్న వాళ్ళ ఆ గుడికెళ్ళి నమస్కారం చేస్తే వెంటనే భార్య గర్భాన్ని ధరించి పిల్ల పుడితే సుబ్రహ్మణ్యేశ్వరి అని పేరు పెట్టి ఆ పిల్లని తీసుకెళ్లి ఆ స్వామి పడగ కింద పడుకోపెడితే చంటి పిల్లల్ని ఆ పాము పడగ కింద పెట్టేవారు. పెడితే ఎంతో సంతోషంగా పిల్లల్ని చూసేది ఆ పాము. ఆ పిల్లల్ని తెచ్చుకునేవారు. అటువంటి క్షేత్రం మనకి కూతవేటు దూరంలో ఉంది మల్లవరం. అక్కడ పొలాలు దున్నుతుంటే తామ్రపత్ర శాసనాలు దొరికాయి. దాని ట్రస్టీ గారు ఇవాళ వాళ్ళ బంధువులు ఇక్కడికి వచ్చారో లేరో నాకు తెలియదు కానీ ఆ తామ్రపత్ర శాసనాలు అవి అక్కడ మ్యూజియం లాంటి గది ఒకటి కట్టి పెట్టి ఒకసారి నేను అక్కడ ప్రసంగం చేయడానికి వెళ్ళాను. వెడితే నన్ను వాళ్ళ గదిలోకి తీసుకెళ్లి అవన్నీ చూపించారు, ఆ దొరికిన శాసనాలు అవన్నీ. అలాగే మనకి బిక్కవోల్లో ఇప్పటికీ ఒక రాత్రంతా ఆరాధన చేస్తారు దంపతులు, ఆ సంతానం కలగాలని. ఎందరో అలా సంతానం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఇవన్నీ అబద్ధాలు కాదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉన్నటువంటి ఆరు ముఖాలే ఆరు క్షేత్రాలయ్యాయి తమిళనాడులో. మళ్ళీ అవి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విచిత్ర స్థితి ఏమిటంటే అన్ని మూర్తులు ఒకలా ఉండవు, మీకు ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటాయి. ఆయన తిరుత్తణి అని ఒక క్షేత్రం ఉంది. సాధారణంగా తిరుపతి వెళ్ళిన వాళ్ళు వెళుతుంటారు, అన్ని కొండ మీద ఉంటాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారివి. తిరుత్తణిలో ఆయన క్రౌంచాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. సంహరించి విశ్రాంతి తీసుకున్నారు అక్కడ. రెండవది తిరుత్తణి తర్వాత పళని. ఆ పళని దగ్గరికి వెళ్ళేటప్పటికి దండాయుధపాణి అంటారు. చేతిలో ఒక కర్ణ పట్టుకుని వ్యుక్తకేశుడై ఆ శిరస్సు మీద రోమాలు లేకుండా కేశములు లేకుండా ఓ గోచి ఒకటి పెట్టుకుని ఉంటారు. అదే స్వరూపం రమణ మహర్షిది. పళనిలో దండాయుధపాణిగా ఉంటారు. మూడవది ఆ తిరుచెందూర్ అని సముద్రం దగ్గరుంది. ఆ కన్యాకుమారి వెళ్ళినటువంటి వాళ్ళు వెడుతూ ఉంటారు. ఆ తిరుచెందూరులో ఉన్నటువంటి స్వామి సముద్రం వంక చూస్తుంటారు. అక్కడే మామిడి చెట్టు రూపంలో వచ్చినటువంటి పద్మాసురుడనే రాక్షసుడిని సంహరించి రెండు ముక్కలుగా రాక్షసుడు కోడుకుంటే ఒకటి కుక్కుటంగా ఒకటి నెమలిగా తీసుకున్నారు అని పురాణం చెప్తుంది. అక్కడ నుంచి సంసార సముద్రంలో పెరిగినటువంటి కెరటం సముద్రంలోనే పడినట్టుగా ఆత్మ చైతన్యాన్ని ఆత్మజ్ఞానాన్ని ఇస్తారు తిరుచెందూరు వెళ్ళిన వాళ్ళకి. నాలుగవది తిరుప్పకుండ్రం అని చెప్పి ఒక క్షేత్రం ఉంది మధురైకి దగ్గరలో. ఎంత ఆశ్చర్యం అంటే నాకు అసలు ఆ క్షేత్రం ఉన్నట్టు తెలియదు. నేను మధురై వెడితే ఎవరో చెప్పారు నాకు వెళ్ళండి అని. సరే ఆ క్షేత్రానికి వెళ్ళాను. ఎంత విచిత్రం జరిగిందంటే ఆ రోజునే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగిన రోజుట. అక్కడ అలాంటి రోజున అక్కడ కొండ మీదకి దేవాలయంలోకి ఎవరైనా విడితే తన దగ్గర పరుసులో ఉన్న డబ్బులు తీసి తన కుటుంబ సభ్యులందరికీ ఇస్తారట. ఆ రోజున అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రంలో తన కుటుంబ సభ్యులకి కానుకలిస్తే వాడి ఊపిరి పోయే వరకు వాడి పరుసులోంచి తీసి కానుకలు ఇవ్వగలిగినటువంటి ఆర్థిక పరిపుష్టి వాడికి ఉంటుందిట. అంత శక్తి ఆ క్షేత్రానికి ఉందిట. భగవానుడు నన్ను తీసుకెళ్ళి అలా ఇప్పించాడు నాతోటి. అలా అనుకోకుండా వెళ్ళాను నేను. అందుకని తిరుప్పకుండ్రం అన్నది ఒక క్షేత్రం. అలాగే స్వామిమలై అని ఒక క్షేత్రం ఉంది. స్వామిమలై అపారమైన జ్ఞానం. అక్కడ ప్రణవ రహస్యాల్ని పరమశివుడికి చెప్పారు ఆయన. తండ్రి ఎవరి చేతిలో ఓడిపోవాలని కోరుకుంటాడో తెలుసా అండి? కొడుకు చేతిలో ఓడిపోవాలనుకుంటాడు. చిత్రం ఏంటంటే తండ్రికి కొడుకు చేతిలో ఓడిపోతే గొప్ప సన్మానం అది. అందుకని పరమశివుడంతటి వాడికి ప్రణవం యొక్క అర్థం తెలుసుకోవలసి వచ్చింది. తెలుసుకోవలసి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చెప్తా అన్నారు, చెప్పమన్నారు. కానీ నువ్వు నా దగ్గర ప్రణవం వినాలంటే నువ్వు పైన కూర్చుని నీ కింద కూర్చోకూడదు, నేను గురువుని కాబట్టి నేను పైన కూర్చుంటాను, నువ్వు కింద కూర్చోమన్నారు. అందుకని స్వామిమలైలో పైన ఆయన కూర్చుంటారు, కింద తండ్రి కూర్చుంటారు. కూర్చుని ప్రణవరహస్యాలు విన్నారు. అగస్త్య మహర్షికి అక్కడే ద్రవిడ వ్యాకరణం అంతటినీ నేర్పారు స్కందుడు. అందుకే వారణాసి మహాత్మ్యం అవన్నీ స్కంద పురాణ అంతర్గతమే అయి ఉంటాయి.
అది ఒక క్షేత్రం. ఆ తరువాత ఆయన క్రీడాస్థలం అదిగో ఆ అల్ఘర్ కోయిల్ అని చెప్పి ఒక క్షేత్రం ఉంది, అక్కడ స్వామివారి యొక్క క్రీడాస్థలం. ఈ ఆరు ముఖాలు ఇప్పటికీ కూడా శంకరుల యొక్క సాంప్రదాయంలో పీఠాధిపత్యం స్వీకరించేటటువంటి వారు సర్వసాధారణంగా ఈ ఆరు ముఖాలుగా ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రాల్ని ముందు పాదచారులై వెళ్ళి దర్శనం చేస్తుంటారు. సాధారణంగా దర్శనం చేసి వస్తుంటారు. ఆ సుబ్రహ్మణ్యుని యొక్క అనుగ్రహం కలిగితే తప్ప యువతల శ్రీ విద్యా సాంప్రదాయంలో కానీ జ్ఞానంలో కానీ వాడొక స్థాయిని పొందలేడు. తమిళనాట అందుకే విశేషమైన సుబ్రహ్మణ్యారాధన చేస్తారు. సుబ్రహ్మణ్యారాధన చేస్తే వచ్చే గొప్ప అదృష్టం ఏమిటో తెలుసా అండి? పార్వతీదేవి సతీదేవిగా ఉన్నప్పుడు శరీరాన్ని దహించేస్తే యోగాగ్నిలో విడిచిపెట్టిన తర్వాత దిగంబరుడై తిరుగుతున్నాడు పరమశివుడు. ఆయన శరీరంలోంచి ఒక స్వేద బిందువు కింద పడింది. ఇది మళ్ళీ శివమహాపురాణాంతర్గతంలోంచి చెప్తున్నాను. కింద పడితే కు అంటే భూమి, జ అంటే పుట్టినవాడు. భూమికి పిల్లవాడు పుట్టాడు ఆ చెమట బిందువులోంచి. దేవతల సృష్టి అంటే బ్రహ్మగారే సృష్టి చెయ్యక్కర్లేదు, దేవతలు రకరకాలుగా సృష్టి చేస్తారు. బ్రహ్మగారికి ఆవలింత వచ్చింది ఒకసారి, ఆవలించి ఇలా అన్నారు, జాంబవంతుడు పుట్టాడు. అందుకని ఒకసారి వినాయకుడు వచ్చి అక్కడ బూడిదని బొమ్మ చేశాడు గణపతి. బొమ్మ చేస్తే బ్రహ్మగారు చూసి భండా అన్నారు వాడిని. వాడు భండాసురుడై పుట్టి కూర్చున్నాడు. గణపతి ఓసారి గడ్డం గోక్కున్నారు, అందులోంచి పెద్ద సృష్టి వచ్చింది. అందుకని దేవతలు అనేక రకాలుగా సృష్టి చేస్తారు. ఆ సృష్టి చేయడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే, ఇదిగో అటువంటి సృష్టికి సంబంధించినటువంటి రహస్యమే ఈ క్షేత్రాలకి సంబంధించినటువంటి ఆరు క్షేత్రాల్లో కూడా ఉంది. అందుకని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైన పావన చరిత్ర, అదిగో ఆ భూమికి ఆ రోజున పరమశివుని యొక్క స్వేద బిందువు పుడితే ఓ పిల్లవాడు పుట్టాడు. కు అంటే భూమికి జ పుట్టినవాడు కాబట్టి వాడు కుజుడయ్యాడు. వాడు పరమశివుడు గురించి తపస్సు చేశాడు. చేస్తే శివుడు ప్రత్యక్షమై అనుగ్రహించి, నువ్వు ఇంత ఘోరమైన తపస్సు చేశావు కాబట్టి నీకు నవగ్రహాల్లో గ్రహస్థానం ఇస్తున్నాను, స్థానాన్ని పొందన్నాడు. ఆ కుజుడి శక్తి ఏమిటో తెలుసా అండి? మూడు రకాలుగా ఏడిపించేస్తాడు ఆయన. ఏమిటో తెలుసా అండి? ఒకటి రుణబాధ. కుజగ్రహం గాని సరిగ్గా చూడలేదా ఎంత ఐశ్వర్యం ఉన్నవాడు కూడా అప్పుచ్చుకుని చీకటి పడ్డాక క్రీనీళ్ళలో తలపాగా కట్టుకు తిరుగు తిరుగుతాడు, గుర్తు పట్టేస్తారేమో అని. అంత ఏడిపించేస్తుంది కుజగ్రహం. రెండోది ఏమిటో తెలుసా అండి? శత్రుబాధ. ఎక్కడికి వెళ్ళినా శత్రువులే కనపడుతుంటారు. పిరికివాడై భయపడిపోతూ భయపడిపోతూ జీవితాన్ని గడుపుతాడు. మూడవది ఏమిటో తెలుసా అండి? తన పక్కన నిలబడి తనని రక్షించవలసినటువంటి వాళ్ళ వల్ల రక్షణ పొందలేక శాంతిని కోల్పోతాడు. ఈ మూడు కూడా కుజగ్రహం యొక్క అనుగ్రహం లోపిస్తే ఏర్పడతాయి. మూడు తట్టుకోలేవు. ఈ మూడింటిని ఇవ్వగలిగినటువంటి కుజగ్రహానికి అధిష్టానం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తే కుజగ్రహం బాధించదు, వదిలిపెట్టేస్తుంది. దానికి అదొక్కటే మార్గం, వేరే మార్గం లేదు కుజగ్రహాన్ని తప్పుకోవడానికి. అందుకే ఇవాళ దేశంలో గ్రహస్థితి సరిగ్గా లేకనే ప్రమాదాలు అనేకం జరుగుతున్నాయి, కుజగ్రహ దోషం వల్ల ఇవన్నీ. అందుకనే ఇవాళ ఎందుకు వచ్చిందో లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అబ్బో వైభవాన్ని నేను చెప్పగలనా? కానీ చాలు, నాలుగు మాటలైనా ఆయన గురించి చెప్పుకుని వింటే స్కందసాలోక్యతాం వ్రజేత్ ఆయుష్మాన్ పుత్రపౌత్రశ్చ, ఆయుర్దాయం ఉంటుంది, పుత్రపౌత్రాదులు వృద్ధి చెందుతారు. ఏదో ప్రమాదం, బ్రహ్మాండమైన ప్రమాదం జరిగి తల పగి